హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. Anti inflammatory diet అని ఒక టాపిక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. అసలు anti-inflammatory diet అంటే ఏంటి, ఎవరు తీసుకోవచ్చు, అందులో ఏముంటది, ఎందుకు ఇప్పుడు ఇంత ట్రెండింగ్ అయింది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, అన్నీ మీకు physician point of view క్లియర్గా చెప్తాను. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి? ఇన్ఫ్లమేషన్ అంటే ఒక రక్షణ వ్యవస్థ ప్రక్రియ అని మనం చెప్పచ్చు. ఇమ్యూనిటీ అంటే కదా రక్షణ వ్యవస్థ, ఇన్ఫ్లమేషన్ కూడా రక్షణ వ్యవస్థ అంటారేంటి అని మీరు అడగచ్చు. ఇమ్యూనిటీ అంటే కరెక్టే, మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందే కాపాడగలుగుతుంది. అదే ఇన్ఫ్లమేషన్ అంటే ఏ గాయమైనా లేదా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అయినా బాడీలో జరిగే ప్రక్రియనే మనము ఇన్ఫ్లమేషన్ అంటాం. ఒకందుకు ఇది బెనిఫిట్, ఒకందుకు ఇది డిసడ్వాంటేజ్, అంటే నెగిటివ్ అని చెప్పొచ్చు. ఇన్ఫ్లమేషన్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి అక్యూట్ ఇన్ఫ్లమేషన్, ఇంకొకటి క్రానిక్ ఇన్ఫ్లమేషన్. మీరు ఇవన్నీ తెలుసుకుంటేనే యాక్చువల్లీ anti-inflammatory diet మీకు ఎందుకు ఉపయోగపడుతుంది, మీరు తినచ్చా లేదా, ఎందుకు ఇంత ట్రెండింగ్ అయింది, అసలు ఇందులో ఏముందని మీకు అర్థమవుతుంది. సో అక్యూట్ ఇన్ఫ్లమేషన్ అంటే కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ బాడీలో. అంటే ఏదైనా గాయమైనా లేదా ఇన్ఫెక్షన్ జరిగినా మన బాడీలో జరిగే ప్రక్రియ అది. సో ఇన్ఫ్లమేషన్ జరిగినప్పుడు మనకి జాయింట్ పెయిన్స్ రావచ్చు, అంటే కీళ్ళ నొప్పులు రావచ్చు, లేదా జ్వరం రావచ్చు, లేదా వాపు రావచ్చు, లేదా రెడ్నెస్ రావచ్చు, అంటే కందిపోవడం అంటారు కదండి గాయమైనప్పుడు, అలా రావచ్చు. ఇదంతా ఒకలాగా ప్రొటెక్టివ్ మెకానిజం అనే చెప్పాలి. బాడీ రిపేర్ చేసుకోవడానికి అది మన బాడీలో ఇన్నేట్ మెకానిజం, అంటే ఆల్రెడీ ఉండే మెకానిజమే అనమాట. ఈ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ జరుగుతుంది. సో అక్యూట్ ఇన్ఫ్లమేషన్ అంటే కొన్ని రోజులే ఉండే ఇన్ఫ్లమేషన్ మనకి అంత హార్మ్ చేయదండి. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే చాలా రోజులు, సంవత్సరాల కొద్దీ బాడీలో ఇన్ఫ్లమేషన్ జరుగుతుంటుంది డ్యూ టు వేరియస్ రీజన్స్, రకరకాల కారణాల వల్ల. ఇది ఎప్పుడు బాడీని హార్మ్ చేస్తుంది అనమాట. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఉండేవి చాలా డిసీజెస్ ఉన్నాయి. అందులో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ప్రధానం అనమాట. అంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు, సెలబ్రిటీస్ కూడా చెప్తున్నారు, లైక్ సమంత మయోసైటిస్ ఉందని చెప్పింది. So various people, even thyroid కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మన బాడీకి అగేనెస్ట్ మన ఇమ్యూనిటీని యాక్ట్ చేసి మనకి డిసీజ్ వచ్చేటట్లు చేస్తుంది. అంటే instead of protecting our body, it harms the body అనమాట, మన ఇమ్యూనిటీ. సో దీన్నే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ప్రధానంగా ఉండేది ఏంటంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఉంటే మన బాడీని హార్మ్ చేస్తుంది. సో ఈ డైట్ మనం మాట్లాడుకుంటే anti-inflammatory diet chronic ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అనమాట. అది ఎలాగనో ఏంటో పూర్తి వివరాల్లోకి వెళ్దాం. సో అక్యూట్ ఇన్ఫ్లమేషన్ అంటే బాడీని రిపేర్ చేయడానికి చాలా అవసరమైన ప్రక్రియ. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే చాలా రోజులు ఈ ప్రక్రియ జరగడం వల్ల మన బాడీ ఫర్దర్ డ్యామేజ్ అవుతుందన్నమాట.
సో ఈ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ నేను చెప్పినట్లు ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఉంటుంది, లేదా sixty percent of the lifestyle డిసీజెస్లో ఉంటుందన్నమాట. ఇది రీసెర్చ్ చెప్తుంది. ఏమని చెప్తుందంటే sixty percent of lifestyle diseases అంటే డయాబెటీస్ కానీ, లేదా ఆర్థరైటిస్ కానీ, లేదా బ్లడ్ ప్రెషర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ. Cancer is the ultimate dead end of the lifestyle diseases. అంటే మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోకపోతే అన్హెల్తీ ఫుడ్ తినడం కానీ, స్ట్రెస్ ఎక్కువ అవడం కానీ, నిద్ర తక్కువ అవడం కానీ, ఓవర్ వెయిట్ అవ్వడం కానీ, ఇవన్నీ చేస్తూ ఉంటే అల్టిమేట్గా we will land up in dreadful diseases like cancer. So ఇవన్నిట్లో sixty percent chronic inflammation మనకి ఉంటుందన్నమాట. మనము ఇన్ఫ్లమేషన్ని తగ్గించుకుంటే టెన్ ఇయర్స్ ఎక్కువ కాలం బ్రతకచ్చని మీకు తెలుసా? అవునండి, రీసెర్చ్ చెప్తుంది ఇన్ఫ్లమేషన్ బాడీలో నుంచి తీసేస్తే టెన్ ఇయర్స్ మీ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. సో ఎలా తీస్తామో చూద్దాం. ఇప్పుడు మీకు ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఏంటి, anti-inflammatory foods ఏంటి ఎగ్జాంపుల్స్ చెప్తాను. ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అంటే ఈ ఫుడ్స్ వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. అవేంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్ని, canned foods, packed foods, sugary drinks, bakery items, burgers, pizzas, fast foods, deep fried items, ఇవన్నీ ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అన్నమాట. anti-inflammatory foods అంటే మన గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ, ఫిష్, సాల్మన్ ఫిష్ కానీ, లేదా ఆలివ్ ఆయిల్ కానీ, నట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ కానీ, లేదా ఆల్మండ్స్ కానీ, ఇవన్నీ మనకి anti-inflammatory foods కిందకు వస్తాయి. మీకు ఈ విషయం తెలుసా? మనం తినే ఫుడ్లో omega three fatty acids thirty percent of the ఇన్ఫ్లమేషన్ని తగ్గించగల కెపాసిటీ ఉంది. So omega three fatty acids మనం సప్లిమెంట్స్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫిష్ ఆయిల్లో ఎక్కువ ఉంటాయి, సాల్మన్ ఫిష్ తినచ్చు. మనం ఇంట్లో వాడే పసుపు ఉంది కదండి, పసుపు ఎప్పుడూ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. మనం కోల్డ్ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు పాలల్లో పసుపు వేసుకొని నైట్ తాగేవాళ్ళు. ఎందుకు? ఏ కోల్డ్ ఉన్నా, బాడీలో ఫీవర్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నా ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ పసుపు ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. మన బాడీలో ఎన్ఎఫ్కేబి అని ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, దీన్నే ప్రో ఇన్ఫ్లమేటరీ మార్కర్ అంటారండి. అంటే ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు ఇది ఎక్కువ వస్తుంది. సో ఈ పసుపు తీసుకున్నప్పుడు ఏమంటే ఈ ఎన్ఎఫ్కేబిని కిల్ చేస్తుంది, అంటే ఈ ఎన్ఎఫ్కేబిని తగ్గిస్తుంది. సో మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది అనమాట. అదే బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్. మన బాడీలో జరిగే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని లేదా ఇన్ఫ్లమేషన్ని ఇవన్నీ తగ్గిస్తాయి. లేదా ఫైబర్ రిచ్ ఫుడ్స్ కూడా మనకి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. మనకు గ్రీన్ టీలో ఉండే ఈజీసీజీ అనే కాంపౌండ్ కూడా మనకి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అనమాట. So anti inflammatory diet one week plan ఏంటో చూద్దామా? సో డే వన్ మండే, ఇదంతా ఎగ్జాంపుల్ అండి, పర్ఫెక్ట్గా ఇదే డైట్ తినాలని లేదు, జస్ట్ మీకు ఐడియా కోసం anti-inflammatory diet అంటే ఏ ఐటమ్స్ ఇంక్లూడ్ చేసి ఎలా ప్లాన్ చేస్తున్నారు, బయట మీరు న్యూట్రిషనిస్ట్ దగ్గరికి పోతే ఎలా ఇస్తున్నారు అని చెప్పడం కోసం మాత్రమే ఇది. ఓకే, సో బ్రేక్ఫాస్ట్లో oats porridge with almond milk topped with blueberries and flax seeds. అంటే ఈ blueberries, flax seeds, almond milk అంటే బాదాం మిల్క్, ఓట్స్ అన్నీ కలిపి ఒక పోరిడ్జ్ అంటే గంజిలాగా తయారు చేసుకొని తినమంటున్నారు. అది బ్రేక్ఫాస్ట్కి. స్నాక్ అయితే ఫైవ్ సోక్డ్ ఆల్మండ్స్ అంటే బాదం బాదాము ఐదు నానబెట్టి నైటు ఆ మార్నింగ్ పీల్ ఆఫ్ చేసి తినడము, దాంతోపాటు వాల్నట్స్ కూడా కొన్ని ఇంక్లూడ్ చేసుకోవడం. లంచ్కి అయితే quinoa salad with mixed vegetables. Quinoa అని ఒక గ్రెయిన్ ఉందండి, అదేమంటే షుగర్ పేషెంట్స్కి చాలా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే మనకి బాడీలో షుగర్స్ వెంటనే పెరగదనమాట. విత్ మిక్స్డ్ వెజిటబుల్స్ అంటే అన్ని వెజిటబుల్స్ మిక్స్ చేసుకోవడము. అండ్ ఆలివ్ ఆయిల్తో డ్రెస్ చేసు డ్రెస్సింగ్ చేసుకోవడం, అంటే జస్ట్ ఊరికి కొంచెం అలా చల్లడం అనమాట పైన. సో ఇలాంటి క్వినోవా సలాడు. స్పినాచ్ దాల్ అంటే మన మామూలు పాలకూర పప్పు, బ్రౌన్ రైస్, ఇది తింటే మనకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ బాడీలో తగ్గుతుంది. క్వినోవా ఇచ్చే ఫైబర్ వల్ల ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ డిన్నర్కి డిన్నర్కి అయితే గ్రిల్డ్ సాల్మన్, అంటే సాల్మను మనము కాల్చుకొని with steamed broccoli and garlic, అంటే మనం ఉడకబెట్టి ఆవిరిలో ఉడకబెట్టిన బ్రకోలీ. బ్రకోలీ అంటే మనకు తెలుసు కదా, క్యాబేజ్ కాలీ కాలీఫ్లవర్ ఫ్యామిలీ అనమాట. అండ్ గార్లిక్ అంటే తెల్లపాయలు. నెక్స్ట్ స్నాక్. స్నాక్ అంటే green tea with dark chocolate అన్నారు. అది మన ఇష్టం, డార్క్ చాక్లెట్ వేసుకోకపోయినా గ్రీన్ టీ ఒకటి చేస్తే సరిపోద్ది. I mean snack లాగా రాత్రి. కొంతమందికి గ్యాస్ట్రైటిస్ ఉంటే గ్రీన్ టీ పడకపోవచ్చు, వాళ్ళు స్కిప్ చేయొచ్చు. డార్క్ చాక్లెట్ కూడా మెనీ రీసెర్చర్స్ చెప్పాయి, లైక్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుందని. సో ఇది ఎగ్జాంపుల్ మండే డైట్ అనమాట. మీకు ట్యూస్డే డైట్ ఏం డౌట్స్ ఉన్నా మీరు అడగండి కామెంట్స్లో, నేను చెప్తాను. ట్యూస్డే డైట్కి వెళ్ళిపోదాం. సో డే టూ డైట్ చూద్దామా. ఇది ఒక శాంపుల్ డైట్ డే టూకి. సో బ్రేక్ఫాస్ట్లో lemon water followed by avocado toast on multigrain bread sprinkled with chilli flakes అన్నారు. అంటే నిమ్మరసంను మల్టీగ్రెయిన్ బ్రెడ్ మీద అవకాడో అనే ఒక ఫ్రూట్ ఉంటుంది కదా, దాన్ని పేస్ట్ లాగా చేసి చిల్లీ ఫ్లేక్స్ అంటే ఎండుమిర్చి ఫ్లేక్స్ని కొంచెం నిమ్మరసంని చిల్లికి తినమంటున్నారు. నెక్స్ట్ స్నాక్లోకి వెళ్తే handful of roasted pumpkin seeds. Pumpkin seeds అంటే గుమ్మడి గింజలు, ఒక హ్యాండ్ఫుల్ తినచ్చు అంటున్నారు. ఇవి కూడా ఇన్ఫ్లమేషన్ని బాగా తగ్గిస్తాయి. నెక్స్ట్ లంచ్. లంచ్లో brown rice pulao with vegetables, carrots, peas అన్నీ మిక్స్ చేసి, సో ఇదేంటంటే బ్రౌన్ రైస్లో పులావ్ చేసుకొని అందులో వెజిటబుల్స్ క్యారెట్స్, బఠానీ అన్నీ వేసుకొని కర్డ్, ఒక కర్డ్లో కొంచెం పసుపు మిక్స్ చేసి అందులో మిక్స్ చేసుకొని తినమంటున్నారు అనమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, టర్మరిక్లో కుర్కుమిన్ అని ఒక సబ్స్టెన్స్ ఉంటుంది. ఇది ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసే ఎన్ఎఫ్కేబి అనే కాంపౌండ్ని తగ్గిస్తుంది అనమాట. సో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. సో డిన్నర్కి వస్తే డిన్నర్లో వెజిటబుల్ సూప్ అంటే టమాటోస్, క్యారెట్స్, పాలకూర ఇవన్నీ మిక్స్ చేసుకొని హోల్ వీట్ బ్రెడ్ అంటే హోల్ వీట్ అంటే గోధుమలతో బ్రెడ్ తీసుకొని దాంతో తినమంటున్నారు అనమాట. స్నాక్స్లోకి వెళ్తే sliced apple with a teaspoon of peanut butter, అంటే ఒక యాపిల్ని స్లైస్ చేసుకొని తినండి, దాంతోపాటు పీనట్ బటర్ అంటే మనము శనగింజలు ఉంటాయి కదండి, దాంతో బటర్ అంటే పీనట్ బటర్ అంటే అది మిక్సీలో బాగా వేసుకున్న తర్వాత నున్నగా అయిన తర్వాత పీనట్ బటర్ వస్తుంది, దాంతో తినమంటున్నారు. ఇది day two sample diet.
So day three sample diet చూద్దాం. బ్రేక్ఫాస్ట్కి మనము ఒక స్మూతీ బౌల్ చేసుకోవచ్చు. స్మూతీ బౌల్ అంటే సేమ్ అండి, ఆల్మండ్ మిల్క్. ఆల్మండ్ మిల్క్ అంటే బాదాం మిల్క్. ఎలా తయారు చేసుకోవాలి? బాదాము నానబెట్టి, కొన్ని బాదాం అంటే ఒక టెన్ టు ట్వెల్వ్ బాదాం నైట్ నానబెట్టి మార్నింగ్ పీల్ ఆఫ్ చేసే స్కిన్ని మిక్సీలో వాటర్ వేసి తిప్పి రెండు సార్లు తిప్పి వడగడితే వచ్చిన దాన్నే బాదాం మిల్క్ అంటారు. ఈ బాదాం మిల్క్తో పాలకూర, బనానా అంటే అరటిపండు, చియా సీడ్స్ మిక్స్ చేసుకొని తినచ్చు. స్నాక్ లాగా green tea with few roasted chickpeas. Roasted chickpeas అంటే శనగలు, కాబులి చెన అంటారు లేదా బ్లాక్ చెన అంటారు. సో ఈ శనగలు వేయించి దా గ్రీన్ టీతో పాటు ఇది తినమన్నారనమాట. లంచ్కి అయితే మిల్లెట్ కిచడి విత్ వెజిటబుల్స్, అంటే అన్ని కూరగాయలు మిక్స్ చేసుకొని ఏదైనా ఒక మిల్లెట్, మిల్లెట్స్ తెలుసు కదా మనకి, సామలు, అరికలు, అండుకొర్రలు, కొర్రలు, ఇవన్నీ ఏదో ఒక మిల్లెట్ మిక్స్ చేసుకొని తినమన్నారు. నెక్స్ట్ డిన్నర్కి అయితే grilled chicken with quinoa and roasted vegetable salad. Quinoa already చెప్పాను. సో దాంతోపాటు రోస్టెడ్ వెజిటబుల్ సలాడ్ అంటే వెజిటబుల్స్ అన్ని మిక్స్ చేసుకొని సలాడ్ లాగా, గ్రిల్డ్ చికెన్ అంటే ఆయిల్ ఎక్కువ లేకుండా చికెన్ సన్న స్లైసెస్ చేసుకొని కాల్చుకొని తినడం అనమాట. నెక్స్ట్ స్నాక్స్గా అయితే సన్ఫ్లవర్ సీడ్స్ తినచ్చు. ముందు రోజు మనం పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు తిన్నాం కదా, ఈరోజు సన్ఫ్లవర్ సీడ్స్ అంటే ప్రొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదా, అవి తినచ్చు అనమాట. సో ఇది వెన్స్డే శాంపుల్ డైట్. సో గురువారం థర్స్డే శాంపుల్ డైట్ చూద్దాం. బ్రేక్ఫాస్ట్లో dosa made with mixed lentils served with coconut chutney. So mixed lentils అంటే పప్పులండి, అన్ని పప్పులు మిక్స్ చేసుకోవడం, శనగ పప్పు కానీ లేదా కొంచెం కందిపప్పు కానీ లేదా పెసరపప్పు కానీ ఇలా మిక్స్ చేసుకొని ఈ దోశ వేసుకోవడం అనమాట. దాన్నే మిక్స్డ్ లెంటిల్స్ అంటారు. సో దీంతోపాటు కోకోనట్ చట్నీ అంటే కొబ్బరి చట్నీ. స్నాక్గా కుకుంబర్ స్లైసెస్, కుకుంబర్ అంటే కీరకాయ విత్ పెప్పర్ అండ్ సాల్ట్, కొంచెం మిరియాల పొడి ఉప్పు చల్లుకొని తినమంటున్నారు. లంచ్లో అయితే మేతి పరోటా అంటే మెంతాకు ఉంటుంది కదండి, మెంతాకుతో పరోటా, గోధుమ పిండితో పరోటా చేసుకొని పాలకూర తినమంటున్నారు. ఇందులో మనం గమనిస్తే పాలకూర చాలా ఫ్రీక్వెంట్గా వస్తుందన్నమాట. తర్వాత డిన్నర్, డిన్నర్కి అయితే టోఫు. టోఫు అంటే సోయాబీన్తో చేసే పన్నీర్నే మనం టోఫు అంటాము, with bell peppers and broccoli. So broccoli plus peppers ఇవి వెజిటబుల్స్, దీంతో పాటు బ్రౌన్ రైస్ వండుకొని తినమంటున్నారు. స్నాక్గా అయితే five soaked almonds and small piece of jaggery, కొంచెం బెల్లంతో మనము నానబెట్టిన బాదం పీల్ ఆఫ్ చేసి స్కిన్ తీసి తినమంటున్నారనమాట. సో డే ఫైవ్ ఫ్రైడే శుక్రవారం శాంపుల్ డైట్. బ్రేక్ఫాస్ట్ని ఇడ్లీ సాంబార్ తినమంటున్నారండి. మనందరికీ తెలుసు ఇడ్లీ సాంబార్ మంచిదని. స్నాక్గా a bowl of papaya slices, papaya అంటే పరిందికాయ, అది తినమంటున్నారు ఒక చిన్న బౌల్లో. లంచ్ అంటే రెడ్ రైస్, రెడ్ రైస్ అంటే బ్రౌన్ రైస్ లాగే red rice with dal. Dal అంటే పప్పు లేదా వెజిటబుల్స్ స్టిర్ ఫ్రై, ఓకే అంటే వెజిటబుల్స్ అన్ని మిక్స్ చేసుకొని సలాడ్ లాగా లైట్ ఫ్రై చేసుకొని తినమంటున్నారు.
డిన్నర్కి అయితే grilled paneer with roasted zucchini and sweet potato mash. Same అండి, పన్నీరు, కుకుంబరు, తర్వాత స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప. స్నాక్గా అయితే క్యామమిల్ టీ. క్యామమిల్ అంటే చామంతిలాగా ఉంటుంది. దీన్ని తెలుగులో బంగారాజు పువ్వు లేదా కస్తూరి పసుపు అని కూడా అంటారు, కస్తూరి పసుపు అని కూడా. సో ఈ క్యామమైల్ టీ కూడా మనకి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. సో సాటర్డే శాంపుల్ డైట్ చూద్దాం, శనివారం. సో బ్రేక్ఫాస్ట్కి అయితే అటుకులు విత్ పసుపు, peas and curry leaves. Peas అంటే బఠానీ, కర్రీ లీవ్స్ అంటే కరివేపాకుతో చేసుకొని తినమంటున్నారు. స్నాక్స్గా అయితే trial mix of nuts and dry fruits అంటే ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తా లేదా డేట్స్, వీటితో పాటు పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని చియా సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ మిక్స్ కొన్ని తినమంటున్నారు. లంచ్కి అయితే క్వినోవా, క్వినోవా తెలుసు కదా మనకి, క్వినోవా పులావ్ విత్ టోఫు అంటే soybean paneer with sauteed spinach అంటే పాలకూర లైట్గా వేయించుకొని తినమంటున్నారు. డిన్నర్కి అయితే roasted eggplant curry. Eggplant అంటే బ్రింజాల్ అంటే వంకాయ, వంకాయ విత్ జోవర్ రోటీ అంటే జొన్న రొట్టి తినమంటున్నారు. నెక్స్ట్ స్నాక్స్గా అయితే night snack pear fruit, pear fruit with లైట్గా హనీ చల్లుకొని తినమంటున్నారనమాట. సో ఆదివారం శాంపుల్ డైట్ చూద్దాం. సండేకి బ్రేక్ఫాస్ట్లో మల్టీగ్రెయిన్ దోశ అంటే మల్టీగ్రెయిన్ పిండి మనకు దొరుకుతుంది కదండి, దాంట్లో అవకాడో చట్నీ, అవకాడో ఒక ఫ్రూట్ని తీసుకొని దాంతో చట్నీ చేసి తినడం. అవకాడో కూడా మనకి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. స్నాక్ లాగా కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు తాగడం విత్ మింట్ లీవ్స్, కొన్ని పుదీనా లీవ్స్ వేసుకోమంటున్నారు అందులో. లంచ్కి అయితే barley rice with roasted vegetables అంటే కొన్ని వేయించిన మిక్స్డ్ వెజిటబుల్స్, ఆ కూరగాయలన్నీ విత్ బార్లీ రైస్. డిన్నర్లో అయితే vegetable stew with whole grain bread. Vegetable stew అంటే సూప్ లాగా వెజిటబుల్స్ అన్ని మిక్స్ చేసుకొని బాయిల్ చేసి విత్ హోల్ గ్రెయిన్ బ్రెడ్ అనమాట. హోల్ గ్రెయిన్ బ్రెడ్ అంటే బ్రెడ్డే కానీ హోల్ గ్రెయిన్తో వస్తుంది, అంటే హోల్ వీట్ బ్రెడ్ అనవచ్చు. స్నాక్స్కి అయితే టర్మరిక్ లాటే అంటే ఏం లేదు, కొంచెం పాలలో కొంచెం పసుపు వేసుకొని తాగడం. ఇది సండే శాంపుల్ డైట్. డిస్క్లైమర్ అండి, అంటే నేను ఇప్పుడు చూపించినవన్నీ ఖచ్చితంగా ఫాలో అయితే మీకు ఇన్ఫ్లమేషన్ తగ్గిపోద్ది అని కానీ, లేదా కొంతమందికి కొన్ని పడకపోవచ్చు, అలర్జీస్ ఉంటాయి, వాళ్ళు జాగ్రత్తగా మీకు ఏవి పడవో చూసుకొని తినాలి. సో సెన్సిటివ్ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళు మీ డాక్టర్, లోకల్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత తగినన్ని టెస్ట్ చేసుకున్న తర్వాతనే ఇది ఫాలో అవ్వండి. జస్ట్ నేను చెప్తున్నానని ఇవి అన్నీ వినకండి, ఇదంతా ఎడ్యుకేటివ్ ఇన్ఫర్మేటివ్ పర్పస్ మాత్రమే. ఒక టెక్స్ట్ బుక్లో మనకి ఎలా ఉంటుందో అలా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాం అనే సదుద్దేశంతో ఈ వీడియోస్ చేస్తున్నాను. దీంట్లో ఏం పర్సనల్ బెనిఫిట్ లేదండి. సో మళ్ళీ నేను చెప్తున్నాను ఇలా అయింది అని మీరు అనకూడదు అనే ఉద్దేశంతో ఒక డిస్క్లైమర్ అయితే పెడుతున్నాను. సో అందరికీ ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి. మనకు ఈ anti-inflammatory diet ఏ ఏ కండిషన్స్ని హెల్ప్ చేస్తుంది అంటే ఏ ఏ కండిషన్స్ని రెడ్యూస్ చేస్తుందో చూద్దామా. First one heart disease.
హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఆర్టరీస్ అంటే రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ అధికంగా ఉంటుంది. సో ట్రైగ్లిజరైడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఈ omega three fatty acids inflammation తగ్గిస్తాయి అనుకున్నాం కదా. సో ఈ హార్ట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఆర్టరీస్లో ఉండే ఇన్ఫ్లమేషన్ కానీ ట్రైగ్లిజరైడ్స్ అంటే ఒక టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్ని కానీ బాగా తగ్గిస్తుంది. anti-inflammatory diet మనకి డయాబెటీస్లో హెల్ప్ చేస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని జాయింట్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది అనమాట. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. దీంట్లో మోకాళ్ళ వాపులు రావడం కానీ లేదా వీల్ స్టిఫ్ అవ్వడం, మార్నింగ్ నొప్పులు రావడం కానీ ఉంటుంది. జనరల్గా స్టిరాయిడ్స్ ఇస్తారు. స్టిరాయిడ్స్ ఎందుకు ఇస్తారో తెలుసా? మనం ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి. మన యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్తోనే అది హెల్ప్ అయితే మనకి ఇంకేం కావాలి? సో anti-inflammatory diet మీరంతా ట్రై చేయొచ్చు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నవాళ్ళు. anti-inflammatory diet మనకి క్యాన్సర్లో లేదా ఆస్మాలో లేదా ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని ఒక కండిషన్ ఉందండి. గట్ ఎక్కువ హైపర్ యాక్టివ్ అయిపోతుంది అనమాట. అంటే ఇంటెస్టైన్ హైపర్ యాక్టివ్ అయిపోతుంది. అంటే ఏమవుతుందంటే మీరు తిన్న వెంటనే మోషన్ వెళ్ళాలనిపిస్తుంది. కొంతమందికి డయేరియా వస్తుంది, కొంతమంది కాన్స్టిపేషన్ వస్తుంది. అంటే మోషన్ వెళ్ళడానికి కష్టంగా ఉంటుంది. తిన్న వెంటనే వీరికి పొట్టనొప్పి రావడం, మోషన్స్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అనమాట. Anti inflammatory diet psoriasis, eczema ఇలాంటి స్కిన్ కండిషన్స్లో కూడా హెల్ప్ అవుతుంది. లేదా గౌట్ అని ఒక కండిషన్ ఉంది, యూరిక్ యాసిడ్ ఎక్కువై మనకి జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి అనమాట. సో ఇలాంటి కండిషన్లో కూడా హెల్ప్ అవుతుంది. డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ, మూడ్ డిజార్డర్స్లో కూడా హెల్ప్ అవుతుంది. ఒబేసిటీ అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. క్రానిక్ ఫెటిక్ సిండ్రోమ్ అని ఒక కండిషన్ ఉందండి. అంటే ఊరికే నొప్పులు రావడం, వీక్నెస్ ఉండడం, ఎప్పుడు వీక్గా ఉండడం, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ డైట్ చేస్తే హెల్ప్ అవుతుంది అనమాట. ఈ మధ్య నేను చాలా వింటున్నాను, నేనే కాదు చాలా మంది డాక్టర్స్ చాలా అప్సెట్ అవుతున్నారు. డాక్టర్స్ చేయలేని పని మేము చేస్తున్నాము, డైట్లతో క్యాన్సర్లు తగ్గిస్తున్నాము. జరగని పని అండి. అంటే ఇనీషియల్ స్టేజెస్లో ఉంటే మీరు ఇలాంటి డైట్స్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఇవి చెయ్యొద్దు అని ఏ డాక్టరు చెప్పడు. మీరు ఇవి కంపల్సరీ చేయాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ డయట్ కానీ లైఫ్ లాంగ్ చేస్తేనే మంచిది. ఇప్పుడు మీరు క్యాన్సర్కి కీమోథెరపీ తీసుకున్నా, రేడియోథెరపీ తీసుకున్నా, ఇంక ఏ ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా ఈ డైట్స్ చేయమనే చెప్తారు డాక్టర్స్, ఓకేనా? కాకపోతే జనాలు ఏమంటే జస్ట్ అర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు లేదా ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అంటాం, అంటే ఇంకా క్యాన్సర్కి టర్న్ అవ్వనప్పుడు ఇలాంటి డైట్స్ చేసినప్పుడు వర్క్ అయినప్పుడు ఇలాంటి థాట్ ప్రాసెస్ డెవలప్ చేసుకున్నారు, ఓకే డైట్స్లోనే తగ్గిపోతుంది అని. సో ఎవ్రీ మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి, కానీ తప్పదు కదా, సైన్స్ చాలా డెవలప్ అయింది. ఓన్లీ డైట్స్తోనే అన్ని తగ్గిస్తే ఇంకా మెడిసిన్ ఎందుకు, సర్జరీ ఎందుకు? డైట్స్ ఇంపార్టెంట్ కాదని మేము చెప్పము, హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మన చేతుల్లో ఉన్న పని. Life style changes, diet very important. Even డయాబెటీస్లో కూడా నేను చెప్పేది ఒక్కటే, మీరు డైట్ చేయండి, వాకింగ్ చేయండి, స్ట్రెస్ తగ్గించుకోండి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేయండి, మేము డోస్ రెడ్యూస్ చేస్తాం. అల్టిమేట్గా మెడిసిన్ రెడ్యూస్ అయ్యి మీరు టాబ్లెట్ తీసుకోకపోతే బెస్ట్ థింగ్ కదా. కానీ మీరు ఫస్టే నేను ఇవన్నీ చేసేస్తాను, ఒక హెచ్బిఏవన్సీ ఒక టెన్ ట్వెల్వ్ ఉంటుంది, అంటే హైయెస్ట్ షుగర్స్ ఉంటాయి. మాయమో మంత్రమో కాదు కదా అలా వెళ్ళిపోవడానికి. సో మెడిసిన్ ఇస్తాము, మీరు ఇవన్నీ చేయండి, తగ్గిందంటే బెస్ట్ థింగ్ మీకు కూడా మాకు కూడా. అలాని మెడిసిన్ గురించి నెగిటివ్ ప్రాపగాండా చేస్తున్నారు చాలా మంది, అలా అయితే చేయకండి ప్లీజ్. మీరు మీ ఫ్యామిలీలో పెద్ద జబ్బులు వస్తే మీరు కూడా మెడిసిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కూర్చొని anti-inflammatory diet లేదా ఇంకో ఆర్కే ఆర్కే డైట్స్ తినరు. సో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడే వాళ్ళు మీరు వినేటప్పుడు కూడా అన్ని బ్లైండ్గా వినకండి, సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకొని ఇవన్నీ మంచివే, కానీ ఇవి మాత్రమే కాదు మంచివి, ఇంకా వరల్డ్లో చాలా జరుగుతున్నాయి. సో మీకు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతాయో కూడా లిస్ట్ పెడతాను, ఈ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సో ఏం అవాయిడ్ చేయాలో ఏం తినాలో తెలుసుకున్నాం కదా. ట్రై చేస్తే తప్పేం లేదండి. కాకపోతే నేను చెప్పినట్లు కొన్ని డైట్స్, కొన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు కొందరికి సూట్ అవ్వకపోవచ్చు. అలాంటివి జాగ్రత్తగా మీకు అలర్జీస్ ఉంటే డాక్టర్ సలహా తీసుకొని ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని భావిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో, నెక్స్ట్ వెరీ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ తొందరలోనే కలుస్తాం. నేను చెప్పింది గుర్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See you.